ఇవన్నీ చెప్పుకోవడానికి అనుభవానికి గొప్పగా కనపడుతాయి. చచ్చినప్పుడు ఇది ఏ ఒక్కటి వెంట రాదు, నిష్ప్రయోజనం. దాంతో మనం చెడిపోతాం. నాకు అట్లా జరిగింది కదా, ఇట్లా జరిగింది కదా అని వట్టి మాటలు అవన్నీ. అవన్నీ మనస్సులు ఉంటేనే కదా జరిగేది. మనస్సు లేనివానికి ఏం జరుగుతాయంటాడు రమణ మహర్షి. ఏం విశేషం ఉన్నా మనస్సు ఉంది కాబట్టి విశేషం ఉంది. మనస్సు లేకపోతే ఏముంది విశేషం?
మాకు అది ఉంది కాబట్టి మాకు విశేషం.
నువ్వు నీది నీకు కరెక్టే కాబట్టి నీకు నేను సమాధానం చెప్తా ఉండా. మహనీయులు కలలో కనపడితే వాళ్ళు మనకు సహాయం చేస్తారు. మనలో ఉండే విషయవాసనల సంస్కారాల ఏదో ఒకటి తీసేస్తారు. వాళ్ళలో విశేషం ఉంది అని చెప్తా ఉండా. నీకు మనస్సు ఉంది, నువ్వు ప్రశ్న వేసినావు, అడుగుతున్నావు కాబట్టి. ఇలాంటి చెప్పాల్సిన అవసరం నాకేముంది? మనస్సు ఉన్న వాళ్లకు మాత్రమే ఈ వేదాంతం అంతా. మనస్సు లేనివానికి వేదాంతం ఏంది మళ్ళీ? ఒక ఫ్రెండ్తో కలిసి పోతా ఉండా, ఉన్నట్లుండి వాడు నిలిచిపోయినాడు. నేను పోతాను. ఏం రా నిలిచిపోయినావంటే, నువ్వు నాకు కనపరానే లేదు, నువ్వు నా ఇంట వస్తాండవో లేదో కూడా నాకు తెలియదు అని అంటాడు వాడు. నాకు తెలియదు, నువ్వు కనపరావడమే లేదు నాకు అంటాడు. పక్కనే ఉండా, నడుస్తుకుంటూ పోతున్నాం ఇద్దరం. నీలో చాలా గొప్ప విశేషం ఉంది అంటున్నాడు. నాది నాకే తెలియలే ఏం విశేషం ఉందో. ఇదే చింతలరాయని గుళ్ళో చలపతి అని చనిపోయినాడు అబ్బాయి, సత్యసాయి భక్తుడు. నేను మామూలుగా ఎక్కడున్నా మౌనంగా కూర్చుంటా, మౌనంగా కూర్చున్నా చింతలరాయని గుళ్ళో. వచ్చి ఎదురుగా కూర్చున్నాడు. కూర్చున్న ఒక 10 నిమిషాలకు కొంచెం నవ్వు మొదలైంది వానికి. నవ్వుతాన్నాడు. నేను ఊరికే చూస్తూ ఉండా. నవ్వుతాన్నాడు, నవ్వుతాన్నాడు, నవ్వుతాడు, విపరీతంగా నవ్వుతాన్నాడు. ఇంకా ఆ చుట్టుపక్కల గుళ్ళో ఉండేటోళ్ళంతా వచ్చి కూర్చుంటాండ్రు, ఏం అయ్యప్ప అట్లా అంతగా నవ్వుతాన్నాడు అని. నేనేం మాట్లాడలే. తర్వాత నేను పాస్కొస్తే నేను బయటికి పోయినా మళ్ళా వచ్చిన. ఏం చలపతి అంతగా నవ్వుతున్నావు అంటే, ఎందుకో నీ ముందర కూర్చుంటే నాకు అట్లయితుంది అంటున్నాడు. నాకు తెలియదు అది.
కాబట్టి ఈ దైవత్వం అనేటువంటిది ఎవరిది వాళ్ళకు మాత్రం తెలీదు, ఇతరులకు తెలుస్తుంది. నీకు తెలుదు. ఎందుకంటే నీకు మనసు ఉండదు, శరీరం ఉండదు, నీకెట్లా తెలుస్తుంది? కాబట్టి ఇతరులకు తెలుస్తుంది. అతని దగ్గర నాకు బాగుంది, ప్రశాంతంగా ఉంది, ఇది జరిగింది, అది జరిగింది, అది ఎందుకంటే మనసు ఉంది కాబట్టి అక్కడ అనిపిస్తుంది. అవన్నీ నీలో మార్పును తీసుకురావడానికి మాత్రమే కానీ సహాయం చేస్తుంది అంతే. అది వానికి మాత్రం తెలుదు. ఒకవేళ తెలుసుకున్నాడు అనుకో, వాడు యోగి అవుతాడు. యోగికి కొన్ని మహిమలు ఉంటాయి, సిద్ధులు ఉంటాయి. ఆ సిద్ధులు ఉపయోగిస్తాడు, సిద్ధులు అని వాడు వాడుకుంటాడు. కానీ జ్ఞానికి అది లేదు. జ్ఞానికి రెండవదంటూ ఉండదు, ఉండనీడు. కాబట్టి అంతటా తాను ఉంటాడు, అంతటా తాను ఉండే అవకాశం ఉంది ఇక్కడ. యోగికి లేదు, అది పరిమితమైపోతాడు. ఇదే అమ్మవారిశాలకు వచ్చినాడు ఒక ఆయన, సభలో కూర్చున్నాం, చేయి ఇట్లా పెట్టా, ఎవరైనా వచ్చి కత్తితో నా చేయి కొయ్యండి, నిరంతరాయంగా నీళ్లు పోస్తూ ఉండండి, మీరు చూస్తుండగానే వారం రోజుల సెట్ అయిపోతుంది, ఆ మహిమ నా దగ్గర ఉంది అని.
వారం
వారం పడుతుందంట.
వారం పని నీళ్ళు ఎవరు పోసేది?
ఎవరైనా పోస్తూ ఉండాలంట.
ఏం పని వాటి పెట్టింది?
అతని గొప్పతనాన్ని గురించి చెప్తున్నాడు అట్లా.
కరెక్టే స్వామి, నేను చెప్పేది వారం పని అయిపోయి నీళ్ళు పోసేది ఎవరు?
ఆయన చెప్పేది ఏంటంటే, మందు లేకుండా నీళ్లు పోస్తూ ఉంటే అది నీటికి బాగా కాదు కదా, అయినా కూడా దానంతకు నేను నయం చేసుకుంటాను, ఆ శక్తి నాకుంది అని చెప్తా అన్నాడు.
కరెక్టే కరెక్టే.
అని చెప్తూ తొందరలో నేను హిమాలయాలకు పోతా ఉండా, గాలిలో ప్రయాణం చేసేటువంటి సాధన చేయాలనుకుంటాను, ఖచ్చితంగా నేను చేస్తాను, సాధిస్తాను అనే. ఎందుకో నాకు నవ్వు వచ్చింది సభలో. గప్పు నవ్విన చూసి ఆయన, ఎవడు రావాడు నవ్వినేది, ఇంత సభ కామ్గా ఉంటే ఎవడు రావాడు నవ్వినేది, ఎవరు ఎవరు అని. నేను ఊరికనే కూర్చున్నా. పక్కన ఊరుకుంటారా, ఇదిగో ఈడే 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 అని చెప్పి, ఏ లేయన లేయన, ఎందుకు నవ్వినావు? పిల్ల చేష్టలా, వేదాంతము బ్రహ్మ విద్య చక్కగా సాగిపోతా ఉంటే నువ్వు నవ్వుతావా? నీకేమర్థమైందిరా? నన్ను ఎగతాళి చేస్తావా? ముందు ఇన్ని బయటికి పంపించండి అని అందరూ సీరియస్గా నా మీద చూసిరు అన్నమాట. అప్పుడు ఏమైందంటే, స్వామి ఏమనుకోవద్దండి ఒక మాట చెప్తాను అంటే, ఏమి అని, నేనే గాలినైనప్పుడు గాలిలో పోవాల్సిన అవసరం ఏముంది స్వామి అని. నేనే గాలినైపోయినప్పుడు గాలిలో పోవాల్సినంత అవసరం ఏముంది? దానికోసం హిమాలయాలకు పోయి సాధన చేయాల్సినంత అవసరం ఏముంది స్వామి అన్న. ఏందిరా నువ్వు మాట్లాడైతే అర్థమవుతుందా? నువ్వు ఏంది మాట్లాడుతున్నావు నువ్వు అనే చెప్పినా ఊరుకుండా రే ఇక్కడ రా అనే వచ్చా. అంగిపది అనే, బనియంది అనే అన్నీ తీసేస్తే ఇడ చేయబెట్టి వెనకాల నుంచి ఇట్లా రాసుకుంటూ చెక్కింది వరకు, రే కరెక్ట్రా నువ్వు చెప్పినది, నాది యోగ మార్గం, నీది జ్ఞాన మార్గం రా, పో అని.
అంటే వాళ్ళు స్పర్శ మనకు తగలనీయకూడదు ఇప్పుడు నిజం మాట్లాడద్దు.
నేను చెప్పేది ఏంటంటే లే విశేషాలు. ఇప్పుడు ఆయన ఆకాశంలో పోయేది అని గొప్ప అనిపించింది కదా, అందరికి కూడా గొప్పతనమే కనపడుతుంది కదా అక్కడ. మరి నాకెందుకు గొప్పతనం అనిపించలే అంటే, ఆ నవ్వినప్పుడు ఏమైందంటే పంచభూతాలు నాలోనే ఉన్నాయి, నేనే పంచభూతాలు కదా అనేటువంటి ఒక జ్ఞానం నాలో పనిచేసింది. నాకు పంచభూతాలకు డిఫరెన్స్ కనపరాలే నాకు, అందువల్ల నవ్వినా నేను. అతనేమనుకున్నాడు, ఎగతాళిగా నవ్వినాను అనుకున్నాడు. కానీ టెస్ట్ చేసిన తర్వాత అతను ఏమర్థమైందో నాకు తెలియదు. నువ్వు చేసినది కరెక్ట్గా చేసినావు, ప్రశ్న కరెక్టే, నువ్వు చెప్పినది కరెక్టే, మార్గాలు వేరు, నాది యోగ మార్గం, నీది భక్తి మార్గం, నీది జ్ఞాన మార్గము అని చెప్పినాడు అన్నమాట. కానీ నా అప్పుడు విశేషాలు వింతలేం లేదన్నమాట. ఎందుకు చెప్తున్నానంటే మీకు, మనసు ఉన్నవానికి మనసు లేని వానికి చాలా తేడా వస్తుంది. వీడు ప్రతిదాన్ని పట్టుకుంటా అంటాడు అన్నమాట. అనుభవం పెరిగే కొద్దీ ఈ పొద్దు ఈ అనుభవం వస్తుంది, రేపు ఇంకొకటి వస్తుంది, మర్నాడు ఇంకొకటి వస్తుంది. ఈ అనుభవాలను బేస్ చేసుకొని పోతూ ఉంటాడు. ఒకసారి అనుభవం రాలేదనుకో నిరుత్సాహపడిపోతాడు. ఇవన్నీ మనసుకు సంబంధించినటువంటివి, ఏం ప్రయోజనం లేదు. ఇవి జ్ఞానానికి అవరోధం.
కాబట్టి ఏమీ లేకుండా డైరెక్ట్గా మనకు దివ్యత్వాన్ని ఇచ్చేది కావాల.
దొంగ పెడతారులేని నాకు చెప్పింది.
కాబట్టి మనము డైరెక్ట్గా దివ్యత్వానికి మనం ప్రయాణం కొనసాగిస్తూ పోవాల. ఇంకొక ఉదాహరణ చెప్తాం మీకు. ఒక రాజకుమార్తె, మహా అందకత్తె, పరుగు పందెంలో నన్ను ఎవరైతే గెలుస్తారో వాళ్ళని పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది. ఎవరి చేత కాలే, అందరూ ఓడిపోతున్నారు, జైల్లో వేస్తుంది. ఎవడొకడు బీదోడు, వాడేం చేసినాడు, ఒక వాళ్ళ ఊర్లో ఉండేటువంటి సుంకులమ్మనో పోలేరమ్మనో ఏదో ప్రార్థించినాడు. ఆమె వరం ఇచ్చింది. నాయన ఏం కావాలరా అనింది. అంటే ఏం లేదమ్మా, ఆ రాకుమారి కంటే నేను ముందు పరిగెత్తట్లు చూడు అని చెప్పాను. ఆమెలో మహాశక్తి ఉందిరా, నాకంటే పెద్ద శక్తి ఆమెలో ఉంది, నేనేం చేయలేను, కానీ నీకు నీ చిన్న ఉపాయం చెప్తా, అది చేసుకో అనింది. ఏం చేసాడు అంటే, దావముడీత నేనే సృష్టిస్తా ఆ బంగారు ముద్దలు కూడా, నేను సృష్టించిన బంగారు ముద్దలన్నీ అక్కడోటి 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 వేసుకుంటావో దావముడిత, తర్వాత పరిగెత్తు అన్నాడు. సరే అని చెప్పేసి బంగారు ముద్దలన్నీ వేసుకుంటా పోయినాడు. ఇద్దరు పరిగెత్తేకి ప్రయత్నం చేసినారు, పరిగెత్తాన్నారు. తాబేలు కుందేలు ఉన్నట్లు కుందేలు పరిగెత్తాను, తాబేలు యాన్నో ఉంది. ఆమె పోయి వెనక్కి చూస్తే యాన్నో ఉండడు వాడు. పక్కకు చూసింది ఆమె, అబ్బా బంగారు ముద్దలు ఒక్కొక్కటి ఏరుకుంటా ఒళ్ళు వేసుకుంటుంది. ఒళ్ళో బంగారు ముద్దలు పడే కొద్దీ బరువు ఎక్కువవుతుంది, బరువు ఎక్కువ అవుతుంది, బరువు ఎక్కువవుతుంది. లాస్ట్కు చిట్ట చివరికి వాడు అడుగేసినాడు అక్కడ. ఈమె ఈ బరువును వదలలేదు, వదులుదామంటే బంగారును పోగొట్టుకోవాలనేటువంటి మమకారం, అందువల్ల ఏమైపోయింది, ఓడిపోయింది. కాబట్టి మనం కూడాను చక్కగా ప్రయాణం చేస్తూ ఉంటాం. నా కూతురు, నా అల్లుడు, నా డబ్బు, నాది, అక్కడ ఇక్కడ చూసి ప్రయాణం ఆగిపోతుంది.
ప్రతి ఒక్కరికి ప్రయాణానికి ఏంటి అంటే సూటిగా పోవడం లేదు, పక్క దావలు చూస్తాండారు. నీకు కనపరాదు అది. చక్కగా నువ్వు ఎందుకు పోవడంలే? నాకు చేత కావడం లేదయ్యా, నా మనసు ఎక్కడెక్కడికి పోతుంది అంటే అది పక్కదావే కదూ. ప్రక్కదావలు పోయేటప్పుడు నువ్వు సూటిగా ఎట్లా పోతావు? పోలేవు. నువ్వు దానికి ఎవరి మీద అన్నా నిందన్నా చేస్తావు, నువ్వు మాత్రం ఒప్పుకోవు, నిందలేస్తావు. వాడు ఇట్లా చేసా, ఈడు ఇట్లా చేసా, వాడు నాకు అన్యాయం చేసినాడయ్యా, అందుకోసం వాని మీదకి నాకు మనసు పోయింది. నువ్వు దాన్ని సమర్థించుకుంటావే కానీ మనసు పక్కకు పోయింది అనేది మాత్రం నువ్వు ఒప్పుకో. కారణాలు చెప్తావు. ఈ కారణాలన్నీ నీ మనస్సుకు నీకు సంబంధించినటివి, దేవునికి ఏం సంబంధం అయ్యా? కాబట్టి నీకోసమే నేను ఎదురు చూస్తున్నా, ఎందుకంటే నాలో నుంచే నువ్వు పోయినావు. సృష్టిలో ఎక్కడే కానీ నీకు శాంతి, తృప్తి, ఆనందం లేదనేది నాలో నుంచి పోయినావు, నాలేకొచ్చినప్పుడే నీకు వస్తాయి అవన్నీ అని నీకోసం ఎదురు చూస్తున్నాడు. కానీ తప్పించుకొని తిరుగుతాడు. తిరుగు ఎన్నాళ్ళు తిరుగుతావు? పిల్లోడు తప్పించుకొని తిరిగితే ఏడ్చి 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 తిరగాల్సిందే. అమ్మ కనపడితే పోయినాయి, అన్నీ పోయినాయి. అట్లా నువ్వు కరెక్ట్గా నువ్వు దైవత్వం వైపుకు ప్రయాణం చేస్తే ఇవన్నీ పోతాయి, ఏం మిగలవు. ఉన్నట్లు కనపడతాండే కానీ ఒక్కటి మిగలదు. ఇదంతా మాయ. ఊరికే మనకు నిజం అనిపిస్తుంది కానీ వట్టి మాయ. మాయ అంటే నమ్మరు. ఎందుకు నమ్మరు అంటే కనపడుతుంది కదా. ఇప్పుడు రమణ మహర్షి దగ్గరకు వచ్చినాడు ఒక ఆయన, కృష్ణునితో ఎప్పుడు మాట్లాడతాడంట, పిలిస్తే వస్తాడు, డౌట్స్ అన్నీ తీర్చుకుంటున్నాడు. ఆయన వచ్చినాడు, కృష్ణుడు కనపడడంలే, మాటలులే, అన్నీ పోయినాయి. ఏడ్చుకుంటూ కూర్చున్నాడు. వీటికొచ్చి నేను చెడిపోతే ఊరికి అనవసరంగా, కృష్ణుడు వాయా మాటలు వాయా అని. అప్పుడు ఏమో ఏడుస్తాడు అని చెప్పేసి అన్నాడు. ఒక్కటే మాట చెప్పినాడు, వచ్చి పోయేవాడు దేవుడు ఎట్లయితాడు? నీ దగ్గరికి వస్తా అన్నాడు, నువ్వు మాట్లాడుతాడు, మళ్ళీ పోతా అన్నాడు. వచ్చిపోయేవాడు దేవుడు కాదు నాయన అన్నాడు అంతే. అప్పుడు వానికి అర్థమైపోయింది, ఇంకా కృష్ణుడు లేదు, ఏమి లేదు, ఇదంతా మనస్సు సృష్టించేదే నాయన, అంతేగాని ఇది జ్ఞానం కాదు అని చెప్పేసి వానికి అర్థమైంది. మళ్ళా వానికి జ్ఞాన మార్గం అబ్బిందనుకో, గొప్ప గురువు అయినాడు, లక్నోలో ఉన్నాడు ఆయన.
కాబట్టి ఇది సూటిగా పోవాల్సినదన్నమాట. ఇప్పుడు మన విచారణ అంతా కూడా నేను సూటిగానే తీసుకొని పోతా ఉన్నా. కొన్నిసార్లు అర్థం కాదు, కొన్నిసార్లు అర్థమైనట్టు కనిపిస్తుంది, కానీ మార్గం మాత్రం సూటి అయింది. పక్కకు పోనీ నేను, నువ్వు పోతాండవు, అదేమో ప్రయత్నం చేస్తాంది నిన్ను చక్కగా తీసుకుపోవాలని, నువ్వు చిక్కకుండా ఉండవు, ఒళ్ళంతా సమురు పట్టించుకున్నావు, యాడ పట్టుకుని జారిపోతావు. కాబట్టి ఇక్కడ దానికే భగవాన్ అనేది, నువ్వు నిర్మలంగా ఊరుకుండయ్యా, నిర్మలంగా ఊరుకుండు. ఆ దైవశక్తి నిన్ను ఎట్లా చేయాలనో, ఎలా తీసుకొని పోవాలనో, ఎక్కడ చేర్చాలనో, ఎప్పుడు చేర్చాలనో అన్నీ అదే చేస్తుంది. నీ మనస్సు నీ బుద్ధి ఏమీ తెలియదు, దానికి ఏమీ చెయ్యలేదు. దాన్ని ఎందుకు నమ్ముకుంటావు? ఎందుకంటే ఇది ప్రతి జన్మలో జరుగుతుంది. ఇదే ప్రతి జన్మలో భార్య ఉండారు, పిల్లలు ఉండారు, ఆస్తిపాస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. పుట్టినప్పుడు నిజం అనిపిస్తుంది, సచ్చేటప్పుడు ఏమీ లేకుండా పోతుంది కదరా అనేటువంటిది అనుభవిస్తా ఉన్నాం అన్నీ. మనసు నాకు తెలివి రాలేదు, అది మనసు ప్రభావం. అది నీ అభిప్రాయాలతో నీ నిర్ణయాలతో అది ఆధారపడలేదన్నమాట. ముఖ్యంగా లోపల ప్రశాంతంగా నిర్మలంగా ఉండడం అనేటువంటిదే ముఖ్యం. శబ్దాలు, మనకు జరిగేటువంటి ఆటంకాలన్నీ కూడాను అవి మనస్సుకు సంబంధించినటివి. నీలో శాంతి ఉన్నప్పుడు దివ్యశక్తి పనిచేస్తుంది కాబట్టి వాటితో సంబంధం లేకుండా ఈ యొక్క శక్తి ఉంటుందన్నమాట. వినపడుతున్నా కూడాను లోపల నీకు ఎటువంటి డిస్టర్బ్ లేకుండా హాయిగా ప్రశాంతంగా ఉంది అంటే అది నిజమైనటువంటి సాధన. అంటే మనసుకు సంబంధము లేకుండా నువ్వు ఉన్నావు అని అర్థం అది. కాబట్టి మనసుకు సంబంధం లేకుండా ఉంది శాంతి. కాబట్టి నీలో ఆ నిర్మలం అనేటువంటిది ఉందా లేదా? నువ్వు శబ్దాలు వింటూ ఉండొచ్చు, మనసు ఎక్కడంటే అక్కడ పోతూ ఉండొచ్చు, అది ముఖ్యం కాదు. ఎందుకంటే లేనిది ఉన్నట్లుగా కనపడుతూ ఉంది. అది ఏ చేష్టలు చేస్తూ ఉన్నా మనకు సంబంధం లేదు. ముఖ్యంగా మనం గమనించాల్సింది లోపల నిర్మలంగా హాయిగా ప్రశాంతంగా ఉందా లేదా, అది మాత్రమే దివ్యశక్తికి సంబంధించినది.
నిదానంగా ఆ దివ్యశక్తి యొక్క శక్తి తరంగాలు దీనిల మీద పడి ఇవి నిదానంగా అదృశ్యమయ్యే కూడాను అవకాశం ఉంది. అది స్టెప్ బై స్టెప్ లోపల మనలో శక్తి ఎంతవరకు పనిచేస్తుందో దాని మీద ఆధారపడి ఉంటుంది మనసులో ఉండేటువంటివన్నీ కూడా. వ్యవహారంలో కూడా ఏ వ్యవహారం చేస్తున్నా, ఏ పనిలో ఉన్నా నువ్వు లోపల ప్రశాంతంగా ఉండి చేస్తే నీ మనస్సుకు సంబంధం లేకుండా పోతుంది. అది కంటిన్యూ సాధన అన్నమాట. ప్రశాంతంగా నువ్వు అన్ని పనులు చేసుకుంటాను. ప్రశాంతత ఉంది అంటే మనసుతో డిటాచ్మెంట్ ఉంటుంది, అంతే. ఆడ మనసుకు సంబంధం ఏర్పడదు. ఇంకా ఇది ఇదే, అదే అదే. ఇక అది ఏ పని చేస్తున్నా ఏ కర్మలు కానీ ఏవి కానీ నీకు అంటనే అంటావు, దాని ఫలితాన్ని అనుభవించాల్సిన అవసరం అంతకు లేదు. అన్ని విధాలను మనం బయటపడతాం. వేదాంతము అంటే మనసుకు మాత్రం సంబంధించింది కాదు. ఎందుకంటే అవి మనసు ఉన్నవాళ్ళు రాసినటువంటివి కాదు. కాబట్టి అవి మహనీయులు అన్నారు. అంటే మనస్సు లేకుండా స్థాయిని దాటుకున్న వాళ్ళు రాసినటివి కాబట్టి అవి శాశ్వతంగా ఉన్నాయి. మనసుతో రాసినటివి శాశ్వతంగా ఎట్లుంటాయి? కాదు.
మజ్జిగలో పుట్టిన వెన్నపూస తిరిగి మజ్జిగలోకేస్తే అంటుకోదు. ఆ ప్రకారంగా బండిని డ్రైవింగ్ చేసుకుంటూ పోతూ ఉంటే కూడా ఒక్కొక్కసారి ఏకాంతంగా పోతాను, మనసు చెలించకుండా కూడా పోయే కాలాలు కూడా జరిగినాయి.
అది డ్రైవింగ్ నేర్చుకుంటాడు, నేర్చుకున్నవాడు చేతులు విడిచిపెట్టి కూడా పోతాడు. కాబట్టి నువ్వు నిదర్శనాలను, పోలికలను అక్కడ సూచిస్తాడు, రాంగ్ అది. భౌతికమైనటువంటి ఉదాహరణలు లోపల పనికిరావు.
మనస్సు కల్పించింది అంటే అది. దానితో నీకేమైనా జ్ఞానం వస్తుంది? ఎన్ని ఉదాహరణలు చెప్పినా జ్ఞానం మాత్రం రాదు. సామ్యం ఏర్పడుతుంది, అర్థమవుతుంది అంతే, లేదు. అందుకోసం దీంట్లో మౌనం మహాశ్రేష్టం, ప్రశాంతంగా ఉండడం అంతకంటే శ్రేష్టం.
డిఫరెన్సే ఉంది కాదంతా.
వద్దు, ఇంకొద్దు. ఎందుకంటే ఊరికి డిఫరెన్స్లో ఉండి మాట్లాడాల్సి వస్తుంది.
సో.
డిఫరెన్స్ లేకుండా ఏదో ప్రశాంతంగా హాయిగా ఉన్నాము. నీలో నువ్వు ఎప్పుడైతే నువ్వు స్థిరత్వం ఏర్పరచుకొని నేను సాధిస్తానున్నావు చూడు, కాబట్టి ఇవన్నీ కూడా నీకు హెల్ప్ చేస్తూ పోతూ ఉంటాయి నువ్వు ముందుకు పోవడానికి. కానీ ఆ పట్టుదల మాత్రం ప్రతి మనిషికి అవసరం. అది పట్టుదల అంటే మనసుకు సంబంధించింది కాదు, దాన్ని ఆత్మస్థైర్యము అంటారు అన్నమాట. ఆత్మస్థైర్యం వేరు, పట్టుదల ఇవి వేరు. ఇవి మనసుకు సంబంధించినటివి. ఆత్మస్థైర్యము అంటే అది సత్యానికి సంబంధించింది.